Welcome to Arudhaina Kadhalu.
ఇదొక ఆఫ్రికన్ జానపద కథ. అక్కడ జనాలు తరతరాలుగా ఈ కథను చెప్పుకుంటున్నారు. మనము చెప్పుకుందామా? అదొక పెద్ద అడవి. ఆ అడవిలో ఓ చిన్న గ్రామం. అక్కడ Moti-Katika అనే తెలివైన పిల్లాడున్నాడు. వాడు ఎలాంటి సమస్య అయినా చిటికలో పరిష్కరించేస్తుంటాడు. దాంతో వాడంటే అక్కడున్న ప్రతి వాళ్లకు వాడంటే చాలా ఇష్టం. వాడికి స్నేహితులు ఎక్కువే. ఒకరోజు Moti-Katika తల్లి మంచినీరు తేవటానికి వెళ్ళింది. ఎప్పుడూ వెళ్ళే సరస్సుకి వెళ్లకుండా ఓ కొత్త చోటుకు వెళ్ళింది. కానీ నీరు తేనెలా మెరిసిపోతోంది. గబగబా వెళ్ళి కుండను నింపుతుండగా
ఆగు, నా నీళ్లు దొంగిలించడానికి నీకెంత ధైర్యం?
అంటూ నీళ్లల్లోంచి ఓ తల పైకి లేచింది. తీరా చూస్తే అదో పెద్ద జలరాక్షసి. Moti-Katika తల్లి భయపడిపోయింది. నన్ను వదిలేయ్, నీకేం కావాలంటే అది ఇస్తాను
అయితే నీ కొడుకునివ్వు
అంది. తల్లి కలవరపడింది. ముందు ఇక్కడి నుంచి ఎలాగోలా బయటపడాలి. తన కొడుకు తెలివి మీద తల్లికి విపరీతమైన నమ్మకం. దాంతో సరే అయితే అన్నట్లు తలూపింది.
రేపు వస్తాను. నీ కొడుకుని ఎలా గుర్తుపట్టాలి?
అందా రాక్షసి. నా కొడుకు తల గుండు, మెల్లో తెల్లటి దండ, Moti-Katika అని పిలిస్తే వెంటనే పరిగెత్తుకుంటూ వస్తాడు
అలాగే, రేపు వస్తాను
అందా రాక్షసి. బతుకు జీవుడా అని ఆ తల్లి అదురుతున్న గుండెలతో గబా గబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఇంటికొచ్చాక Moti-Katikaకి అతని తల్లి జరిగిందంతా వివరించింది. అప్పుడు Moti-Katika బాగా ఆలోచించి ఓ పథకం వేశాడు. మరుసటి రోజు భూమి కంపించింది. చెట్లు అటూ ఇటూ కదులుతున్నాయి. జలరాక్షసి ఊరు మీదకు దూసుకు వస్తోంది
Moti-Katika, Moti-Katika
అంటూ గట్టిగా అరుస్తోంది. నేనే Moti-Katikanu, నేనే Moti-Katikanu, నేనే నేనే Moti-Katikanu అంటూ ఊరి పిల్లలంతా జలరాక్షసి దగ్గరికి వచ్చారు.
నేనే మోతీ కటకను, నేనే నేనే మోతీ కటకను.
చూస్తే అందరి తలలు గుండు, అందరి మెడల్లోనూ తెల్లటి దండలు. రాక్షసి బుర్ర గిర్రును తిరిగింది. కాసేపటికి తేరుకుని
నన్నే మోసం చేస్తారా? రాత్రికి వస్తా, అప్పుడు చెప్తా మీ పని
అంటూ బెదిరించి వెళ్ళిపోయింది. రాత్రి అయింది. రాక్షసి మళ్ళీ వచ్చింది. ఈసారి నేరుగా ఇంట్లోకి దూసుకెళ్ళింది. అక్కడ Moti-Katika ఓ దుప్పటి కప్పుకుని పడుకుని ఉన్నాడు
హాహా, ఇప్పుడు తప్పించుకోలేవురా
అంటూ రాక్షసి అమాంతం దుప్పటితో సహా మొత్తం లేపి మింగేసింది. ఆ రాక్షసికి భయంకరమైన కడుపు నొప్పి మొదలైంది. రాక్షసి మింగింది Moti-Katikani కాదు, ఓ పెద్ద బండరాయిని. కడుపు నొప్పితో విలవిల్లాడుతూ
బాబోయ్, నన్ను మోసం చేశారు.
అంటూ సరస్సు వైపు పరిగెత్తింది. Moti-Katika వాళ్ళమ్మ రాక్షసికి భలే బుద్ధి చెప్పావు అంటూ తన కొడుకుని దగ్గరికి తీసుకుని ముద్దాడింది. ప్రమాదానికి భయపడకుండా తెలివిగా ఆలోచిస్తే ఎంతటి కష్టమైనా దాటేయచ్చు. ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudhaina Kadhalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.